Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
Shri Lakshmi Prasanna banner,
Lakshmi Prasanna pictures
pictures బ్యానర్లో బ్యానర్లో అన్ని సినిమాలు నేను యాక్ట్ చేశానండి. తర్వాత ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి క్యారెక్టరు ఇందాక పాత్రికేయ మిత్రులకు చెప్పాను, ఒక డిఫరెంట్ క్యారెక్టర్. కేవలం కామెడీ కాకుండా ఇందులో ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ లాంటిది అనమాట. మోహన్ బాబు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన,
మోహన్ బాబు గారు కాదు, Raayudu. కరెక్ట్ కరెక్ట్ చేసుకోండి, Raayudu పాత్రకి. మోహన్ బాబు గారి కంటే ఏంటి, నా పర్సనల్ లైఫ్లో నువ్వేమన్నా నా సెక్రటరీవా? నా పర్సనల్ లైఫ్లో నువ్వేమన్నా సెక్రటరీవా లేకపోతే ఏమన్నా హెల్పా?
ఏమండి మాట్లాడమంటే మాట్లాడుతున్నామండి, మాట్లాడిన తప్పు అని మళ్ళీ ఇట్లా
అదిగా సార్ చెప్పండి, జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు. Raayudu పాత్రకు నేను సపోర్టింగ్ క్యారెక్టర్ను, మీరేం చెప్పదలుచుకుంటే చెప్పండి.
ఏమండి, ఇది ప్రెస్ మీటా కోర్టా
ఓకే, ప్రెస్ ఓకే మాట్లాడండి.
అండి. తర్వాత ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఇందాక నేను చెప్పినట్టుగా this all credit goes to the director. Mohan Babu garu చెప్పారు, డీటెయిల్డ్గా చెప్పారు. ఈయన దగ్గర యాక్ట్ చేయాలంటే మాకు కూడా కొంచెం దడదడగానే ఉంటుందండి. అయినా మొ మేకపోతు గాంభీర్యంతో ఏం చెప్పినా సరే చేసేస్తూ ఉంటాం కానీ ఎవరికి వాళ్ళు, అమ్మ కూడా అలా ఉంది కానీ మొన్న ఎండలకి ఆవిడ కూడా దెబ్బతిందండి. ఎందుకంటే ఈయన పర్ఫెక్షనిస్ట్ అండి. కళ్ళ ముందు చిన్న మైన్యూట్ మిస్టేక్ జరిగినా సరే ఓకే it's all right అని అనుకునే మనస్తత్వం కాదు రవిరాజా గారిది. ఎందుకంటే ఆల్రెడీ దీంతో నేను మొట్టమొదట బిగినింగ్ స్టేజ్లో ముత్యమంత ముద్దు సినిమాలో నా చేత విలన్ క్యారెక్టర్ చేయించారు, డిఫరెంట్ క్యారెక్టర్. ఆ తర్వాత చంటిలో ఒక గుడ్డోడు క్యారెక్టర్ ఒకటి చేయించారు, రేచికటి క్యారెక్టర్. ఆ తర్వాత పెదరాయుడులో ఆయనతో కలిసి పనిచేశానండి. ఇప్పుడు ఈ సినిమాలో చేసినప్పుడు మనకి చళ్ళు మన తగిలినట్టు ఉంటుంది కానివ్వండి, తగిలిన దెబ్బ మాత్రం అమ్మాయి జడతో కొట్టినట్టు ఉంటుంది. అంటే దెబ్బ తగిలిన ఫీలింగ్ ఉంటుంది కానీ కూర్చోడంగానే అందమైన అమ్మాయి తగిలింది అనుకోండి, దెబ్బ తగిలి తగిలింది కానీ చాలా బాగుంది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. అట్లాంటి రవిరాజా గారు అంత మంచి పర్ఫెక్షనిస్ట్ దగ్గర పనిచేయడం అనేది ఒక్కొక్కసారి మాకు కూడా ఎంతో సంతృప్తినిస్తుందండి. అంత క్లియర్గా పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాం అనేటువంటి, we are paying such a highest tribute to the characters అనేది చాలా ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. సరే, మోహన్ బాబు గారు ఆయన ఆయనంటే నాకు గౌరవం, భక్తి, ఆయనంటే చాలా ఇష్టం. ఎందుకంటే he is the embodiment of truth. సిన్సియర్గా ఉన్న విషయం మాట్లాడగలిగినటువంటి ఒక చిత్తశుద్ధి కలిగినటువంటి మనిషి కాబట్టి ఆయనంటే నాకు ఇష్టం అని చెప్తున్నాను. అది ఎప్పుడు ఏ ప్రెస్ మీట్లో కానీ ఎక్కడా నేను చెప్పలేదు. అది మనసుకు సంబంధించిన విషయం కాబట్టి చెప్పాలనిపించలేదు. ఆత్మకు సంబంధించిన విషయం కాబట్టి, ఆత్మీయతకు సంబంధించిన విషయం కాబట్టి నేను ఎప్పుడు బయట పెట్టలేదు. బట్ ఎనీహౌ, ఒక మహానటి నిర్మలమ్మ గారితో ఇంతటి మంచి బ్యానర్లో, ఇంత మంచి డైరెక్టర్ దగ్గర ఇలాంటి క్యారెక్టర్ పోషించడం నాకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. It will definitely hit the headlines in this year. I hope it. డెఫినెట్గా అది భగవంతుడు సక్సెస్ చేయాలని, చేస్తారని త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన వారికి నా హృదయపూర్వకంగా.
నేను Venu Udugula.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Video.
Please subscribe to Volga Video.
Volga videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers, do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.